కృష్ణ. కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఒక రాజు, ఒక మంత్రి రాజ్యం మొత్తం తిరుగుతున్నారు. తిరుగుతూ ఉంటే ఒక అంగడి కనిపిస్తుంది. అక్కడ ఒక వ్యాపారి గంధం చెక్కలు అమ్ముకుంటున్నాడు. ఆ గంధం చెక్కల వ్యక్తిని చూసి రాజుగారు ఏమంటారంటే, ఇతనికి ఒక రెండు రోజుల్లో ఉరిశిక్ష వేయాలి అని అంటాడు. అప్పుడు పక్కనున్న మంత్రికి అర్థం కాదు, ఏంటి ఇతని గురించి తెలియకుండా రాజుగారు ఇలా ఎందుకన్నారు అని ఆలోచిస్తాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాజ్యభవన్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ మొత్తం ఆలోచిస్తాడు. కానీ అతనికి ఇంకా మార్నింగ్ ఏమనిపిస్తుంది అంటే, రూపం మార్చుకొని వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి అనుకుంటాడు. అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏం అమ్ముతున్నావు నువ్వు అంటాడు. గంధం చెక్కలు అమ్ముతున్నాను అంటాడు. అప్పుడు ఇంకా పక్కవారిని తెలుసుకుంటాడు, ఇతను ఏంటి ఎట్లా అని తెలుసుకుంటే అతను గంధం చెక్కలు అమ్ముతాడు, కానీ అతను ఎప్పుడు బాధపడుతూ ఉంటాడు అని తెలుస్తుంది. అప్పుడు నువ్వెందుకు బాధపడతావు అని అంటాడు అతని దగ్గరికి వెళ్ళి. అంటే అప్పుడు నా గంధం చెక్కలు అందరూ వాసన చూస్తున్నారు, బాగున్నాయి అంటున్నారు, కానీ ఎవరు కొనట్లేరు. కానీ నేను మాత్రం ఈ గంధం చెక్కల వ్యాపారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నేను మొదలెట్టాను, నాకు వ్యాపారము అవ్వట్లేదు అని అంటాడు. అందుకే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రాజుగారు చనిపోతే అప్పుడు అతని చితి కోసమైన గంధం చెక్కలు అందరూ కొంటారు, అప్పుడు గంధం చెక్కల విలువ తెలుస్తుంది అని అంటాడనమాట. మంత్రి ఏం చేస్తాడంటే కొన్ని గంధం చెక్కలు తీసుకెళ్లి రాజుగారి దగ్గర తీసుకెళ్లి, అతను మీరు రెండు రోజుల ఉరి శిక్ష వేయాలన్నారు కదా, అతనే మీకు ఇచ్చాడు అని చెప్తాడనమాట. Hare Krishna. Continue part two. Hare Krishna. ఆ వ్యాపారి దగ్గర నుంచి గంధం చెక్కలు తీసుకొని రాజుగారికి ఇస్తాడు. రాజుగారు చెక్ చేసి, నా భవనం మొత్తం సువాసనగా వస్తుంది, చాలా బాగున్నాయి గంధం చెక్కలు, ఇతను ఇక్కడ ఇక్కడ నుంచి ఎప్పుడు కావాలన్నా మనం ఇతని నుంచే తీసుకుందాము అని అంటాడనమాట. అప్పుడు మంత్రి అనుకుంటాడు, ఇప్పుడు వ్యాపారం మంచిగా అతనికి సాగుతుంది అని అనుకుంటాడనమాట. అనుకొని తెలివైన మంత్రి అనమాట ఈయన. అయితే అట్లా అనుకుంటాడు. అనుకున్న తర్వాత అప్పుడు రాజుగారు అనుకుంటారు, నేను ఎలా అనుకున్నాను ఇతనికి ఉరి శిక్ష వేయాలి రెండు రోజుల్లో అని, అతను చాలా మంచివాడు ఉన్నాడు, నాకెందుకు ఆ టైంకి అలా అనిపించింది అని అనుకుంటాడు. అనుకున్న తర్వాత మంత్రి వెళ్ళి అతనికి వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నీకు నాణాలు ఇచ్చారు రాజుగారు బహుమానంగా, నువ్వు అనుకున్నావు కదా రాజుగారు చనిపోవాలని నువ్వు కోరుకున్నావు కదా, నీకు ఇలా ఇచ్చారు అని అంటే, అప్పుడు అతను హ్యాపీతో హ్యాపీగా ఫీల్ అయ్యి, అవునా రాజుగారు ఇంత మంచివారా అని అంటే, చాలా మంచివారు రాజు, రాజుగారు మంచిగా ప్రజల క్షేమాలన్నీ చూస్తాడు, మంచివారు అని అంటే, అప్పుడు పశ్చాత్తాపంతో అవునా సరే మంచిగా రాజుగారు ఇంకా నూరేళ్ళు బతకాలి మంచిగా అని ఆశీర్వాదం ఇస్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే, మన ఆలోచనలే మన కర్మలు అనమాట. మనం మంచి ఆలోచిస్తే మంచే తిరిగి వస్తుంది, చెడు ఆలోచిస్తే చెడే తిరిగి వస్తుంది అని అర్థం. హరే కృష్ణ.